అన్న, లాక్స్ ఛానల్ పెట్టి సంవత్సరం అవుతుంది, వ్యూస్ సరిగ్గా రావడం లేదు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తావు?
నేనైతే వాళ్ళకి ఇచ్చే ఫస్ట్ సలహా ఏంటంటే, పిల్లలు ఆడుకునే బొమ్మలు ఉన్నాయి కదా, చక్కగా టాయ్ షాప్కి వెళ్ళి ఒక 5000 లేదంటే 3000 అట్లీస్ట్, లేదంటే 2000 చాలు, 2000 చాలు, అంతకు మించి కూడా అవసరం. ఫస్ట్ మన దగ్గర బడ్జెట్ లేదనుకుంటే 1000 రూపాయలే తీసుకోండి. అసలు 5000 వద్దు, 3000 వద్దు, 2000 వద్దు, 1000 రూపాయలు చాలు.
1000 రూపాయలు.
1000 రూపాయలతో కనీసం కొన్ని బొమ్మలన్నా వస్తాయి. అంటే ఒక్కొక్కటి 100 రూపాయలు వేసుకున్నా కానీ ఒక 10 టాయ్స్ లేదంటే
50 రూపాయలు వేసుకుంటే ఒక 20 టాయ్స్
అలా వస్తాయి కదా. వాటితో యూట్యూబ్ జర్నీని స్టార్ట్ చేయండి. ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ పర్ఫెక్ట్ గా ఎలా క్రియేట్ చేసుకోవాలి అని తెలుసుకోండి ఫస్ట్. ఇక్కడే చాలా మ్యాటర్ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ పర్ఫెక్ట్ గా ఎలా క్రియేట్ చేయాలో తెలియకుండా ఛానల్ పెట్టేసేసి వీడియోస్ తీస్తున్నాము, వ్యూస్ రావట్లేదు అంటే ఎవరు ఏం చేయలేరు దానికి. పర్ఫెక్ట్ గా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసిన తర్వాత మనం videos A type of videos చేస్తున్నాము, బ్లాగ్స్ ఛానల్ చేస్తున్నామా,
టాయ్స్ చేస్తున్నామా,
ఓకే, అంటే ఏ కంటెంట్ అయినా పర్లేదు, చేసేది ఏదైనా సరే బ్లాగ్స్ ఛానల్ చేస్తుంటే ఖచ్చితంగా గ్రోత్ అనేది వెంటనే ఉండదు, కొంచెం టైం పట్టిద్ది. మన ఫేస్ జనంలోకి వెళ్ళాలన్నా, మనం చేసే వీడియోస్ జనంలోకి వెళ్ళాలన్నా కొంచెం టైం పట్టిద్ది. ఈ టైం గ్యాప్లో ఏంటంటే మనకి పేషెన్స్ ఉండదు. నాకు వ్యూస్ రావట్లేదు, నాకు వ్యూస్ రావట్లేదు అని చెప్పి అనుకుంటాం. అవి ఎందుకు రావట్లేదా అనేది ఆలోచించరు. మన కంటెంట్ ఏ టైప్ ఆఫ్ ఇస్తున్నాము, మన ఆపోజిట్ క్రియేటర్స్ ఏ ఏ కంటెంట్ ఇస్తున్నారు అనేది బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. కొంతమంది ఏంటంటే మాట్లాడటం చాలా స్పీడ్గా ఉంటుంది, అంటే ఎక్కువగా మాటలు చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ ఛానల్స్ బాగా గ్రో అవుతాయి. ఇప్పుడు బ్లాగ్స్ ఛానల్ మనం ఒక ఇన్వెస్ట్మెంట్ అంటే పర్ మంత్ ఒక 5000, 10,000, లేదంటే డైలీ చేసే వీడియోస్ ఉంటాయి. అంటే ఉదయం నుంచి రాత్రి పడుకునే వరకు ఏవైతే వీడియోస్ చేస్తారో వాటిని వీడియో తీసి అప్లోడ్ చేస్తారు. వాళ్ళలో 100లో ఒక 5% అంటే సక్సెస్ఫుల్. మిగతా వాళ్ళందరూ ఏంటంటే వెయిట్ చేస్తా ఉంటారు, ఎప్పుడు ఛానల్ మోనిటైజేషన్ అయిద్దా అని. ఇలా వెయిట్ చేయకుండా ప్రశాంతంగా ఆ 1000 రూపాయలతో బొమ్మలు కొనుక్కొచ్చుకొని పిల్లలు ఆడుకునే బొమ్మలు వీడియోస్ మొదలు పెట్టండి. రోజుకి కనీసం ఉదయం 2, సాయంత్రం 2 వీడియోస్ అప్లోడ్ చేయండి. ఇలా 1 మంత్ చేశారంటే ఖచ్చితంగా మోనిటైజేషన్ అయిపోయింది. ఈ 1 మంత్ లేదా ఇంకో 15 డేస్ పట్టింది మహా అయితే. ప్రతిరోజు ఉదయం 2, సాయంత్రం 2. అదే బ్లాగ్స్ అయితే అన్ని వీడియోస్ పెట్టలేరు. రోజుకి 4 వీడియోలు పెట్టడం అంటే చిన్న విషయం కాదు.
అవును.
రోజుకి ఒక వీడియో పెట్టడానికి వీడియో తీసుకొని ఎడిటింగ్ చేసుకొని దానికి అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టింది. కాబట్టి బొమ్మల వీడియోలు అనుకో, మనం తీసేది అంత టైమింగ్ మహా అయితే 3 మినిట్స్ చాలు, అంతకు మించి ఎక్కువ కూడా అవసరం లేదు. 3 నిమిషాల వీడియోని రోజుకి 4 వీడియోలు తీయండి. 4 వీడియోలు ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేస్తే 1 మంత్ అంతే.
మోనిటైజేషన్ అయిపోయింది. తర్వాత నుంచి మీకు ఏదైనా ఫ్యాషన్ అంటే నాకు టైలరింగ్ అంటే ఇష్టం, లేదంటే కుకింగ్ అంటే ఇష్టం, లేదంటే ట్రావెలింగ్ అంటే ఇష్టం, ఇలా మీ ఫ్యాషన్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అప్పుడు దీని నుంచి ఇన్కమ్ వచ్చిన తర్వాత మోనిటైజేషన్ అయిపోయి అప్పుడు మీరు అది స్టార్ట్ చేయండి, తొందరగా సక్సెస్ అవుతారు.
ఓకే.
ఓకేనా? అంతేగాని ఫస్ట్ బ్లాగ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని చాలా మంది ఏంటంటే నాకు వ్యూస్ రావట్లేదు, మోనిటైజేషన్ అవ్వలేదు, 6 నెలలు అయింది, సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, నాకు చిరాకు వస్తుంది, నేను అసలు చేయను అని చెప్పి అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే ఫస్ట్ టాయ్స్ వీడియోస్ చేయండి, ఆ తర్వాతే వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేసుకోండి. ఇన్కమ్ అనేది దీనిలో తక్కువ రావచ్చు, కానీ సక్సెస్ మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ దీనికే ఉంటుంది, సెకండే దానికి ఉంటుంది. ఓకేనా?
ఓకే.